హాయ్ నమస్తే అందరికీ. ఇక మేమంతా ఎక్కడికి పోతున్నాం అంటే మా ఊరు వెళ్తున్నాము. సో మా కొడుకు పెళ్ళి, సో అందుకనే మా ఊరు వెళ్తున్నాము పొద్దు పొద్దున్నే. సో మా ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్ వరకు ఆటో బుక్ చేసుకున్నాము, కొంచెం లాంగ్ కాబట్టి. So first time free bus ఎక్కబోతున్నా. అంటే ఫ్రీ బస్ అంటేనే భయం వేసింది నాకు. అసలు బస్ ఫ్రీ అన్నప్పటి నుంచి బస్సే ఎక్కలేదు. ఆ బస్సు వస్తున్న న్యూస్ అవన్నీ చూసి చాలా భయం వేసింది. సో త్వరగానే వెళ్ళిపోయినాం. మాకైతే సీట్ అయితే దొరికింది. అంటే లాంగ్ జర్నీ కదా, సో సీట్ దొరకకపోతే చాలా కష్టం అయిపోతుంది. సో వెళ్ళినప్పుడైతే కొంచెం ఖాళీగానే ఉంది బస్సు. సో వెళ్తూ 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 ఉంటే ఫుల్ రష్ అయిపోయింది. మేము దిగేప్పుడైతే చాలా రష్ అయింది. ఇక్కడ చూడండి, ఇద్దరు పడుకున్నారు. మా యశుకి ఫీవర్ వచ్చి ఉండే, సో అందుకే పడుకుంది, లేకపోతే అస్సలు పడుకోదు. ఇక తనుశ్రీ అయితే నార్మల్గా బస్ ఎక్కగానే పడుకుంటది, తనకి అస్సలు బస్సు పడదు. మళ్ళా బస్ స్టాప్ వచ్చే వరకు లెగదు. ఇంకా లేచింది అంటే అంతే, ఇంకా వామిటింగ్స్ అవుతాయి. సో అదనమాట. ఇంకా మా యశు ఆల్రెడీ మెల్క్ అయిపోయింది, పక్కన కూర్చుంది విండో సీట్ పక్కన. ఇంకా బస్ స్టాప్ వచ్చేసి దిగేసినాము. టిఫిన్ చేసేసి ఊరు వెళ్దాం అనుకున్నాము. అక్కడ నుంచి ఇంకా కొంచెం దూరమే ఉంటది బస్ స్టాప్ దగ్గర నుంచి. సో నేనైతే వడ తింటున్నా. ఇంకా మేమందరం టిఫిన్ చేసిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఆటో మేము మాట్లాడుకొని వెళ్ళినాం అనమాట మా ఊరు వరకు. నార్మల్గా అయితే 2 ఆటోస్ దిగాలి. ఇంకా బస్ అయితే ఒక బస్ అయితే టైంకి ఉండదు అసలు. సో బస్ స్టాప్ నుంచే ఇంకా ఆటో మాట్లాడుకొని మా ఇంటి వరకు వెళ్ళిపోయినాము. మా యశు అయితే ఫుల్ హ్యాపీగా ఉంది, మెహందీ చూపిస్తుంది మీ అందరికీ ఎలా ఉంది అని చెప్పేసి. తనుశ్రీని కూడా చూపించు నువ్వు కూడా అని చెప్తుంది. ఇక ఇంటికి వచ్చేసినాం, మా ఊరు వచ్చేసినాం. ఇక్కడ పెళ్లి పనులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి చూడండి. మా యశు తను వాళ్ళ పెద్ద మమ్మీ దగ్గర కూర్చున్నారు, వాళ్ళ అక్కలు పెద్ద మమ్మీ అందరి దగ్గర. సో నేను అందరినీ ఒకసారి కవర్ చేద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నా. ఇక్కడ మా కూతురు, పెద్ద కూతురు. ఇక్కడనేమో ప్రసాదం చేస్తున్నారనమాట. అంటే పందిరి గుంజ దగ్గర పెట్టడానికి ప్రసాదం రెడీ అవుతుంది. వీళ్ళందరూ అదే హడావిడిలో ఉన్నారు. సో ఇక్కడ పందిరి గుంజ దగ్గర కూర్చుంది ఎవరంటే మా చిన్నత్త గారు. సో తను అది అన్ని చెప్తూ ఉంటే ఇంకా అన్ని అందిస్తూ ఉన్నాం అనమాట. పూజ కోసం పందిరి గుంజ దగ్గర పూజ చేయడం కోసం. సో అన్ని పెట్టిన తర్వాత అన్నము, దాంట్లో గంజి, పుంటి కూర, ఇంకా అన్ని పెట్టి ఇంకేమేం కావాల్సినవో అన్ని పెట్టిన తర్వాత టెంకాయ కొట్టేసేసింది. సో అక్కడ పూజ అయిపోయింది. దాని తర్వాత ఇంకా బోనాలు రెడీ చేస్తున్నాం ఇక్కడ. సో అందరం కలిసి ఎంత పనున్నా అందరం కలిసి చేసే తొందరగా అయిపోతది కదా ఏ పనైనా కానీ. సో అందరం కలిసి చేసే వరకు చాలా ఫాస్ట్గా అయిపోయింది బోనాలన్నీ రెడీ చేయడం. ఇక్కడ ఫస్ట్ మా అక్క ఆయిల్ పెట్టిస్తుంటే నేనేమో పసుపు వేసిస్తున్నా. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసే వరకు తొందరగా అయిపోయింది. ఇక కొన్ని ఏంటి అంటే మనం ముందు ముందే అనుకుంటుంటాము అన్నీ ఇలా చేయాలి అలా చేయాలని. సో ఎంత అనుకున్నా కానీ అప్పటికప్పుడు జరగాల్సినవి జరుగుతూనే ఉంటాయి.
ఈ మా కొడుకు పెళ్లి అయితే చాలా తొందరగానే ఫిక్స్ అయింది. అంటే తొందరగా ఫిక్స్ అవ్వడము, డేట్ పెట్టుకోవడం అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినాయి. సో మ్యారేజ్ డేట్ కూడా తొందరగానే వచ్చేసింది. ఇక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పసుపు పెడుతున్నారు, అంటే పెళ్లి కొడుకుని చేస్తున్నారు అనమాట. పసుపు పెట్టిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి అప్పుడు బట్టలు పెడతారు. సో అది సో అక్కడ మా అక్క వాళ్ళు వాళ్ళంతా ఎలా చేయాలి ఏంటి అని చెప్తున్నారు. వీడియోగ్రాఫర్ ఒకటి చెప్పడము, మేము ఒకటి చెప్పడము అట్లా అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తగారు మొత్తం బోనాలకు మొత్తం రెడీ చేసేసారు అనమాట. ఏమేమి కావాలి ఏంది, నిండు బిందెలు 2 బోనాలు అన్నీ రెడీ చేసింది. ఇంకా పెళ్లి కొడుకుని రెడీ చేస్తుంది మా కూతురు. వీళ్ళిద్దరు కూడా నాకు కూతుర్లే అవుతారు. అసలు కూతుర్లే పెద్ద ఉన్నట్టు అనిపిస్తుంది నాకన్నా. ఇక్కడ పెళ్లి కొడుకుని మొత్తం అదే మా కొడుకుని మొత్తం రెడీ చేసిన తర్వాత ఇప్పుడు బట్టలు పెట్టడానికి కూర్చోబెట్టినుండు అనమాట. సో ఇప్పుడు దండలేసి తోడు పెళ్లి కొడుకుకు పెళ్లి కొడుకుకు బట్టలు పెట్టేసేస్తారు. సో వాళ్ళు రెడీ అవుతారు. మేము వచ్చేసి ఇక్కడ బయట కూర్చొని ఏం చేస్తున్నాము అంటే, ఇది ఈవినింగ్ టైం అనుకుంటా, బోనాలు అయిపోయినాయి. అప్పుడు బోనాలకైతే నేను వెళ్ళలేదు, మా యశుకి ఫుల్ ఫీవర్ వచ్చి ఉండే, ఇంకా అందుకే నేను తీసుకెళ్ళలేదు, తననే తీసుకెళ్ళలేదు, నేను వెళ్ళలేదు. ఇంకా బోనాలు అయిపోయిన తర్వాత ఇది హల్దీ కోసం దండలు కావాలంటే కుచ్చుతున్నాము మేమందరము. దండలు గుచ్చడం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ తలంబ్రాల జొన్నలు కలుపుతున్నారు మా అత్తమ్మ వాళ్ళు, మా ఆడపడుచులు అందరు కలిసి తలంబ్రాల జొన్నలు కలుపుతున్నారు. సో తలంబ్రాల జొన్నలు కలిపేటప్పుడు అందరూ అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ బొట్టు పెట్టేసి అందులో తేనె, నెయ్యి, ఆయిల్, పసుపు, జొన్నలు ఇవన్నీ వేసి కలుపుతున్నారు. సో నేనైతే అంటే నాకు తెలీదు, నేను ఎప్పుడు దగ్గర నుంచి తలంబ్రాల జొన్నలకి ఏం కలుపుతారు ఏంటన్నది చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకా మా అత్తమ్మని అడిగిన అనమాట, ఇవన్నీ కలుపుతారా అంటే ఇంకా ఏదో బియ్యాన్ని కూడా కలుపుతారంట, తలంబ్రాల జొన్నలకైతే కలుపుతారు. దాని తర్వాత పూజ చేసి వాటిని ఒక సంచిలో వేసి పెడుతున్నారు అనమాట. అంటే రేపు హడావిడి కాకుండా ఏవేవి ఎందులో ఉన్నాయో తెలుస్తాయి కదా. సో ముందు రోజే అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెడుతున్నారు. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు పోయాల్సిన బియ్యం, ఇంకా రకరకాల బియ్యం ఉంటాయి కదా, అన్ని కలిపి పెడుతున్నారు.
అవన్నీ.
అంటే పెళ్లి దగ్గర కావాల్సినవన్నీ సపరేట్ సపరేట్గా తీసి పెడుతున్నారు. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక పార్ట్ 2లో మీకు హల్దీ అండ్ డాన్సెస్ ఉంటాయి. Bye bye.